రైతులు ఎటువంటి కష్టాలు ఎదుర్కొన్నారనేది మనం చూసాము. ఇది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాదు, పొలిటికల్ ప్రోగ్రాం కాదు. అయినప్పటికీ రైతుల ఆత్మహత్యల మీద ఎన్నోసార్లు పొలిటికల్గా నేను నేను ఉన్నాను కాబట్టి ఎన్నోసార్లు ధర్నాలు చేయడం కూడా జరిగింది. గవర్నమెంట్ దృష్టికి రైతుల్ని మనం కాపాడాలి, రైతు ఎట్టి పరిస్థితుల్లోని బాధలకి లోనవ్వకూడదు, విత్తనాలు లేక, ఎరువులు లేక, వర్షాలు రాక వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు కాక ఎంతో మంది రైతులు చనిపోవడం మనం అందరం చూసాం. అది చాలా బాధాకరం. ఏ గవర్నమెంట్ అయినా కూడా ఏదైనా కానివ్వండి, ప్రభుత్వం అనేవాళ్ళు మొట్టమొదట సంతకం పెట్టవలసింది రైతాంగానికి.